గంగాధర మండలం మధురానగర్ చౌరస్తాలో రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల కొరతపై చొప్పదండి మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ ధర్నా చేపట్టడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడుతూ రైతుల కోసం రోడ్డెక్కితే అక్రమ అరెస్టులు చేయడమేంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు ఎరువులు అందక ఇబ్బందులు ఎదురవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సూడిలా మోసిపోయే మా బతుకులీలా ఎట్లుండే తెలంగాణ ఎట్లయితుంది ఈ రోజున?
ఎస్, కొంచెం ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తా ఉన్నాం. టీవీలలో వార్తలు, పేపర్లలో వార్తలు చూసి బాబు ధర్నా చేయమన్నాడు, మా కాలంలో మంచిగుందని తప్పుడు ప్రచారాలను నమ్మి ఎవరు ధర్నా చేయకండి దయచేసి.